ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయ్యి జైలుకెళ్ళి జైలు నుండి బెయిల్ మీద బయటకు వచ్చి ప్రచారం చేసినటువంటి కేజ్రీవాల్ మళ్ళీ జైలుకి వెళ్ళిపోయారు. ఆయన బెయిల్ పిటిషన్ ఐదో తారీఖున విచారణ జరగబోతోంది. అదే సందర్భంలో అందులోనే సిసోడియాకి బెయిల్ ఇవ్వలేదు, సింగ్కి బెయిల్ ఇచ్చారు. అట్లాగే పంజాబ్కి సంబంధించిన ఒక ఎంపీకి బెయిల్ ఇచ్చారు వేరే కేసులో, ఇది తను ప్రచారం చేసుకోవడానికి. హేమంత్ సోరెన్ పార్టీ అధ్యక్షుడైనా ఆయనకి ఇవ్వలేదు. ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఎమ్మెల్సీ కవితకి బెయిల్ వస్తుందని ఆవిడ ఆశించింది. కాకపోతే లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయితే తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ కవితకి జూలై మూడో తారీఖు దాకా, ఒకటి కాదు రెండు మామూలుగా పదిహేను రోజులకు ఒకసారి ఎక్స్టెన్షన్ ఉంటుంది. ఈడీ సిబిఐ కేసులు ఆమెకి జూలై మూడో తారీఖు వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇవాళ తాము కస్టడీ ముగియడంతో అధికారులు కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు తాజాగా నెల రోజులు కస్టడీ విధించడం అన్నటువంటిది, ఏ నెల రోజుల దాకా కోర్టుకు కూడా తీసుకురావాల్సిన అవసరం లేదు.